హాయ్ అండి అందరికీ, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel. మా పింకీ కోసమైతే ఈరోజు నేను అర్ధగంట ముందే నిద్రలేచానండి. తెల్లవారింది ఆరయ్యింది అంటే అలారం మోగుతుంది కదా, మనం రెగ్యులర్గా పెట్టుకునే అలారం. ఆరింటి నుండే మా పింకీ అయితే టైం సాయే చూస్తుందండి. టైం అయిపోతుంది టైం అయిపోతుంది అంటుంది. మిస్టర్ పర్ఫెక్ట్ కదా స్కూల్కి వెళ్ళడంలో. పింకీ జడలు వేయడానికే పడుతుందండి ఒక అర్ధగంట. ఎందుకంటే అంత నీట్గా వేయాలి, కొంచెం తేడాగా వేసినా ఒప్పుకోదు. అన్నీ పర్ఫెక్టే. అందులోనూ రిబ్బన్లు వేసుకోవాలి. ముచ్చటగా రిబ్బన్లు కూడా ఈ టెన్త్ వరకే కదండి పిల్లలు వేసుకునేది. ఇప్పుడు పిల్లలు కూడా ఫుల్ యూనిఫామ్ కంపల్సరీ, అలా టీచర్లు ట్రైనింగ్ ఇచ్చేశారు కదా, స్కూల్లో కంపల్సరీ ఫుల్ యూనిఫామ్ ఉండాల్సిందే, విత్ రిబ్బన్ల జడలతో సహా. అప్పుడప్పుడు పాలు మాలిగ్గానో లేదా మర్చిపోయో పనుల హడావిడిలోనో వాషింగ్ మిషన్లోనే ఉండిపోతాయండి బట్టలు. యూనిఫామ్ ఉందా లేదా అని ఒక్కొక్కసారి గబుక్కున చూసుకోం కదండి. ఈరోజైతే అదే జరిగిందండి, వాషింగ్ మిషన్లో ఉండిపోయింది యూనిఫామ్. మా పింకీ తక్కువైందా? అమ్మో, సాక్సులు లేకపోతేనే ఒప్పుకోదు, యూనిఫామ్ లేకపోతే ఒప్పుకుంటుందా? ఆరి ఆరని తడి బట్టల్ని వాషింగ్ మిషన్లో నుంచి తీసుకొచ్చి ఫ్యాన్ కింద ఆరబెట్టి వేసుకుందండి. ఇప్పుడు తన ఒంటి మీద ఉన్నది తడి బట్టలేనండి, లైట్గా తడైతే ఉంది, అయినా కానీ వేసుకుంటుంది కంపల్సరీ. ఈ ఒక్కరోజు సివిల్ డ్రెస్ వేసుకోమ్మా అని బతిమలాడినా ఒప్పుకోదండి. ఇక ఈరోజు మా టిఫిన్ వచ్చేసి చపాతీ అండి. ఆకుకూర పప్పు అయితే చేశాను, ఇక అది వేసుకొని తినేస్తారు. మా పింకీ మా తేజుగాడు స్కూల్కి వెళ్తే కానీ మిగతా పనులు అవ్వవండి నాకు. మా పింకీ తినేది దోశ అయినా ఒకటే, చపాతీ అయినా ఒక్కటేనండి. స్కూల్కి హడావిడిగా పరుగులు తీయడం కోసం పొద్దున్న నిద్ర లేచినప్పటి నుంచి నన్ను టార్చర్ పెడుతూనే ఉంటుందండి, ఎక్కడ లేట్ అయిపోతుందో స్కూల్కి అని. అందుకే తన కోసమే ఒక అర్ధగంట ముందే లేచానండి ఈరోజు నిద్ర. మీరు ఈరోజు టిఫిన్ ఏం చేసుకున్నారో నాకైతే కామెంట్లో చెప్పండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Please support me.